Hello cricket lovers, Harshit Rana పిలుపుపై అశ్విన్ తన అభిప్రాయాన్ని క్వశ్చన్ చేశాడు. ఇండియాలోని క్రికెట్ ఫ్యాన్స్ అందరూ రాబోయే ఆస్ట్రేలియా టూర్ కోసం విరాట్ మరియు రోహిత్ రాక కోసం ఉత్సాహంగా ఉన్నారు. కానీ సెలక్షన్ కమిటీ తీసుకున్న కొన్ని సెలక్షన్స్ చర్యలు దృష్టిని ఆకర్షించాయి. వారిలో గత సంవత్సరం ఆస్ట్రేలియాలో డెబ్యూట్ చేసిన కేకేఆర్ పేసర్ హర్షిత్ రాణా త్వరగా అన్ని ఫార్మాట్ ప్లేయర్గా ఎదిగాడు మరియు ఇప్పుడు రాబోయే టూర్ కోసం మరోసారి స్క్వాడ్లో ప్లేస్ సంపాదించాడు. అయితే దీనికి రవిచంద్రన్ అశ్విన్ వారు అతనిని ఎందుకు ఎంపిక చేసుకున్నారో నాకు ఖచ్చితంగా తెలియదు. అతన్ని చేర్చుకోవడానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి నేను సెలక్షన్ సమావేశంలో ఉండడానికి ఇష్టపడుతున్నానని, నా వైపు నుండి నేను చూసే కారణం ఏమిటి అంటే ఆస్ట్రేలియాలో మనకి బ్యాటింగ్ చేయగల ఫాస్ట్ బౌలర్ అవసరం. అతను బ్యాటింగ్ చేయగలడని ఎవరు నమ్ముతారు? అందుకే వారు అతన్ని 8th order ప్లేయర్గా ఎంచుకున్నారు. కానీ అతని బ్యాటింగ్ ఎబిలిటీ గురించి నాకు ఖచ్చితంగా తెలియదు. 2 సంవత్సరాల క్రితం అతను IPLలో అద్భుతమైన పేస్ డెలివరీ వేశాడు. ఆ ఒక్క డెలివరీ కోసం అతను కొంతకాలం ఆడాడు అని అశ్విన్ చెప్పాడు. హర్షిత్ రాణా ఆస్ట్రేలియాలోని లేటెస్ట్ ఎడిషన్ అయిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో డెబ్యూట్ చేసి 1 ఇయర్ అవుతుంది. కానీ ఇప్పుడు టీమ్ ఇండియాలో 3 ఫార్మాట్స్లో సెలెక్ట్ చేశారు. ఇంకా ఈ 3 ఫార్మాట్స్లో లాస్ట్ 10 మ్యాచెస్లో కేవలం 19 వికెట్లు తీశాడు హర్షిత్ రాణా. అయినప్పటికీ అతన్ని ఎందుకు సెలెక్ట్ చేశారో అని ఫ్యాన్స్ అందరూ షాక్లో ఉన్నారు. అయితే హర్షిత్ రాణాని తరచుగా సెలెక్ట్ చేసుకోవడానికి కేకేఆర్తో పరిచయమైన గౌతమ్ గంభీర్ వల్లే అని అనుమానిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి క్రికెట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన తెలుగు క్రికెట్ అనలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.